క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 6వ వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ప్రార్థన చేసుకు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. కుటుంబ అంశం, కుటుంబ వ్యవస్థ ఎంత గొప్పదో తెలుసా? కుటుంబ వ్యవస్థ దేవుని దృష్టిలో రాసుకోండి. దేవుని దృష్టిలో కుటుంబ వ్యవస్థ ఎంత గొప్పదో తెలుసా? కుటుంబం ఈ సృష్టిలోని దేవుడు మొట్టమొదటిగా చేసినది కుటుంబాన్ని. అంటే మొట్టమొదటిగా దేవుడు చేసినది ఈ సృష్టినంతా చేసిన తర్వాత అందులోని ఆదాం గారిని చేశారు, అంటే పురుషుని చేశారు. ఆ తర్వాత పురుషుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. ఎందుకనంటే పురుషుడు ఒంటరిగా ఉండటం అసలు చాలా ప్రమాదం, చాలా మంచిది కాదు. ఎందుకంటే మానవుడికి రకరకాలమైన కోరికలు ఇవన్నీ కూడా చాలా విధం వస్తాయి. అందుకని పురుషుణ్ణి ఒంటరిగా ఉంచకూడదు అని సాటైన సహాయం కావాలి అని దేవుడు చేశారు. అంటే వాళ్ళిద్దరినీ జతపరిచారు. తర్వాత వారికి వివాహం, తర్వాత వారిని ఆశీర్వదించారు, వారిని దీవించారు. ఎలా దీవించారు అని అంటే, మీరు భూమి మీద ఫలించి అభివృద్ధి చెందాలి, మీరు ఫలించాలి, మీరు అభివృద్ధి చెందాలని దేవుడు చెప్పారు. దేవుని దృష్టిలో కుటుంబ వ్యవస్థ అనేది ఎంత గొప్పది అని అంటే చాలా గొప్పదండి. కుటుంబానికి ఇచ్చినంత ప్రాముఖ్యత దేవుడు దేనికి కూడా ఇవ్వలేదు. ఈ సృష్టిలోని మొట్టమొదటిగా ప్రధానమైనది కుటుంబమేనండి. ఆదికాండం నుంచి, ఆదికాండం 1వ అధ్యాయం 50 అధ్యాయాలు ఉంటాయి. అందులోని చూస్తే సృష్టి తర్వాత కుటుంబ వ్యవస్థ గురించి ఉంటుంది.
ఆ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ కూడా ఎలా ఉండాలి అన్నదే దేవుడు స్పష్టంగా కూడా చెప్పారు. కుటుంబం అనేది సరిగ్గా ఉంటే, కుటుంబం అనేది మంచిగా ఉంటే పరలోకంలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. కుటుంబంలో కుటుంబం అనేది సరిగా సరైన రీతిలో లేకపోతే ఆ కుటుంబంలో సంతోషం అనేది ఉండదు. కుటుంబ వ్యవస్థ ఈ రోజున కుటుంబంలోని ఎవరినో ఒకరిని మారకుండా అపవాది పట్టుకుంటుంది అన్నమాట. ఎందుకనంటే దీవించబడిన కుటుంబం, ఆశీర్వదింపబడిన కుటుంబంలో అందరూ కూడా మారతారు. అదే అక్కడే అంటారు, ఈ కుటుంబం దీవించబడ్డదే, ఆశీర్వదింపబడ్డదని ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటారు. అంటే కుటుంబంలో ఒక వ్యక్తి కన్నా ఎవరైనా ఒక వ్యక్తి మారకపోతే, ఒక వ్యక్తి తాగుబోతుగా ఉంటే, తిరుగుబోతుగా ఉంటే ఆ వ్యక్తి కుటుంబంలో సంతోషం అనేది ఉండదు. భార్యకి ఉండదు, పిల్లలకే ఉండదు, ఎవరికి కూడా సంతోషం అనేది ఉండదు. ఈ కుటుంబ వ్యవస్థ, కుటుంబం దేవుని దృష్టిలో ఎలాంటిదంటే వీళ్ళు బహుగా ఫలించాలి అని ఎవరినైనా కానీ దేవుడు ఎవరిని జతపరిచినా, ఎవరినంటే ఆ బైబిల్లో గ్రంథం నుంచి ఇప్పటి వరకు ఎవరినైనా కానీ పురుషుణ్ణి స్త్రీని, ఎవరినైనా అంటే పురుషుణ్ణి స్త్రీనే, మళ్ళీ వేరే వాళ్ళు అనుకోమాకండి, పురుషుణ్ణి స్త్రీని వీళ్ళిద్దరిని జతపరిచిన తర్వాత వారిద్దరు బహుగా ఫలించాలి, నాకు మహిమకరంగా ఉండాలి, దీవెనకరంగా అంటే నాకు మహిమ తెచ్చే వారిగా ఉండాలి. అలా పాత నిబంధనలో ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. కొత్త నిబంధనకు వచ్చేసరికి కూడా చాలా కుటుంబాలు అనేది ఉన్నాయి. అందులోని అకుల ప్రిస్కిల్ల వీళ్ళిద్దరూ కూడా దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నారు. ఒక సేవకుడికి సహకారంగా ఉన్నారు. అపోస్తలుల కార్యాలు 5వ అధ్యాయంలో అబద్ధం ఆడే విషయంలో ఇద్దరు కలిసి అబద్ధం ఆడినప్పుడు ఇద్దరు కూడా ఏమైపోయారు? చనిపోయారు. ఇద్దరు కలిసి దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉంటే ఆ కుటుంబం దీవించబడుతుంది, ఆశీర్వదింపబడుతుంది. కుటుంబ వ్యవస్థ అనేది చాలా ప్రాముఖ్యమైనది. అపవాది ఆ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలి, అక్కడ చికాకులు రేపాలి, వారు సంతోషంగా ఉండకూడదని రకరకాల గొడవలు అనేది అపవాది పెడతాడు. ఎందుకనంటే కుటుంబం ఆనందంగా ఉంటే, సంతోషంగా ఉంటే ఆ ఊరు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అంతా కూడా బాగుంటుంది. అదే కుటుంబం కానీ సరిగా లేకపోతే అక్కడ ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. దేవుడు కోరుకునేది ఏంటంటే వీరు ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అపవాది మాత్రం వీళ్ళు ఎప్పుడు బాధలు పడాలి, వీళ్ళు దేవుణ్ణి దూషించే విధంగా ఉండాలని అపవాది చేస్తాడు. ఆ సందర్భంలోనే మనకు ఒక వ్యక్తి కనపడతారు. ఎవరనంటే యోబు గారు.
యోబు గారిది ఒక కుటుంబం. యోబు గారు భార్య, తర్వాత పిల్లలు. ఆ సందర్భంలోని ఆ పిల్లలు చనిపోయిన తర్వాత యోబు గారికి తమ దేహానికి అనారోగ్యం ఆయన వచ్చిన తర్వాత భార్య వచ్చి ఏమనిద్దంటే, ఎందుకింత ఇంకా దేవుడు దేవుడు అంటావు, దేవుణ్ణి దూషించి మరణం కొమ్మని చెప్పి. అప్పుడు యోబు గారు ఏమంటాడు? మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడదు. దేవుడు మనకి ఇచ్చినప్పుడేమో అనుభవించాం, తిన్నాం. ఇప్పుడు దేవుడు తీసేసినప్పుడు దేవుణ్ణి దూషించమంటావా అని అడుగుతాడు. కుటుంబ వ్యవస్థలో సరైన రీతిగా భార్యాభర్త ఉంటే ఆశీర్వదింపబడుతుంది, సంతోషంగా ఉంటుంది. అలాంటి కుటుంబమే నోవాహు గారి కుటుంబం. నోవాహు గారి కుటుంబం వాళ్ళందరూ కూడా ఎంతమంది అండి? నోవాహు గారు, నోవాహు గారి భార్య, తర్వాత నోవాహు గారి ముగ్గురు కుమారులు, తర్వాత ముగ్గురు కోడళ్ళు, 8 మంది కలిసి వాడను సిద్ధపరిచి ఆ వాడలోనికి 8 మంది వచ్చారు అని అంటే ఒకసారి ఆలోచించండి వాళ్ళు ఏ విధంగా ఉన్నారు. ఈ రోజున కుటుంబంలో ఒక్క వాళ్ళే, ఒక అల్లుడే మాట వినే విధంగా లేరు. కానీ అక్కడ మాత్రం ఎంతమంది అండి? ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు. ఆ కుటుంబం ఎంత అంటే ఇంటి యజమానుడు మాట విని ఆ కుటుంబం ఎంత దీవించబడ్డదండి. ఆ సంతానంలో నుంచే మనందరం ఇప్పుడు తర్వాత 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 వచ్చారనమాట. యేసుక్రీస్తు ప్రభువారు తర్వాత మనం వీళ్ళందరూ కూడా మొత్తం కూడా అంటే ఒక తర్వాత ఇప్పుడు వాళ్ళు బయటకు వచ్చిన వాళ్ళు వాడలో ఉన్నప్పుడు భూమి మీద ఏమన్నా ఉన్నాయండి? ఏమన్నా సమస్త జీవరాశులు సమస్తం అంటే భూమి మీద సమస్తం మొత్తం చనిపోయింది. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత షేము, హాము, యాపేతు వాళ్ళు ముగ్గురు సంతానంలో నుంచి వాళ్ళు పిల్లల నుంచి వాళ్ళు అలాగలాగా సంతానం అనేది వచ్చింది. ఆ కుటుంబం ఎంత దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉన్నారో చూడండి, దేవుడు చెప్పినట్టు విన్నారు. తర్వాత లోతు గారి కుటుంబానికి వచ్చేసరికి లోతు గారి ఇంటి వారినే రక్షించలేక పోయారు. ఇంటి వారినే రక్షించలేకపోయారు. ఎక్కడ కూర్చుండండి? గౌనుల యొద్ద, అంటే ఊరి పెద్దల వద్ద, ఊరు బయట కూర్చుండో ఎవరో లోతు గారు. ఇక్కడ నోవాహు గారు ఏం చేశారు? కుటుంబంతో పాటు దేవుని మాట విన్నారు. లోతు గారు మాత్రం తమ కుటుంబాన్ని రక్షించలేకపోయారు. భార్య ఏమో ఆశతోని అత్యాశతో వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. పిల్లలేమో తప్పు చేసి ఇదైపోయారు.
చూశారండి, దేవుని మాట వింటే ఆశీర్వాదం ఉంటుంది. దేవుని మాట వినకపోతే ఆ కుటుంబం ఏమైపోతుందండి? పతనమైపోతుంది. సరైన రీతిలో ఉండదండి, సంతోషం ఉండదు. దేవుని దృష్టిలో కుటుంబ వ్యవస్థ ఎలాంటిదని అంటే చాలా గొప్పదండి. ఆ కుటుంబంలో నుంచి, ఆ కుటుంబ వ్యవస్థలో నుంచే ఈ రోజున ఈ లోకానికి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. మనందరి కోసం ప్రాణం పెట్టారు, మనందరినీ ప్రేమించారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన కూడా, యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తున్న విషయం, కుటుంబ వ్యవస్థ గురించి ఆయన చెబుతున్న విషయం కూడా చాలా ప్రాముఖ్యమైనది. మార్కు రాసిన సువార్త 10వ అధ్యాయం 6వ వచనంలో, సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేసిన యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న విషయం అండి. సృష్టి ఆదిలోనే దేవుడు పురుషునిగాను స్త్రీనిగాను కలుగు చేశారని చెప్తున్నారు. తర్వాత ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిదండ్రులను విడిచిపెట్టి తన భార్యను హత్తుకొనును, వారిద్దరు ఏక శరీరమై ఉందురు గనుక వారికి ఇద్దరుగా నుండక ఏక శరీరంగా నుందురు. కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని వారితో చెప్పాను.
వేరు
చూశారండి, దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పారు.
వేరు
కుటుంబ విషయాలు చాలా విషయాలు ఉన్నాయండి. యెహోషువ గారు చెబుతారు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదము అని చెబుతారు.
సేవించు
యెహోషువ 24:14, 15 వచ్చిన కుటుంబం. ఇంకా బైబిల్ గ్రంథంలో చూస్తే కుటుంబ వ్యవస్థ గురించి చాలా విషయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రంథాన్ని చదివితే అర్థమవుతుంది. ఎన్ని దేవుడు వివాహం విషయంలో ఏమని చెప్పారంటే, వివాహం అన్ని విషయాల్లో ఘనమైనదండి. అన్ని విషయాల్లో నువ్వు పుట్టినరోజు చేసుకున్నా, లేకపోతే ఇంకే కార్యక్రమం చేసినా, ఏది చేసినా అన్ని విషయాల్లో ఘనమైనది ఏంటంట? వివాహమే అన్ని విషయాల్లో ఘనమైనది. ఆ వివాహానికి ముందు నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, వివాహం అయిన తర్వాత కూడా నువ్వు పరిశుద్ధంగా ఉండాలి. ఆ కుటుంబంలోని నిత్యము కూడా దేవుని గురించి, దేవునికి మహిమకరంగా ప్రతి ఒక్కరు కూడా జీవించే వారిగా కుటుంబం ఉన్నప్పుడు ఆశీర్వదింపబడుతుంది. కీర్తనలు 128వ కీర్తనలో మనం చూస్తే అక్కడ అదే కనబడుతుంది. ఇంటి యజమానుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఉండే ఆశీర్వాదం ఏంటో అక్కడ మనకు కనబడుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకొని కుటుంబ వ్యవస్థ దేవుని దృష్టిలో చాలా గొప్పది. దెయ్యంగాడు దృష్టిలో మాత్రం ఆడు ఆ కుటుంబం సంతోషంగా ఉండకూడదని వాడు ముమ్మరంగా తిరుగుతుండు. కుటుంబంలో ప్రార్థన ఉండకూడదు, సంతోషం ఉండకూడదని అపవాదిగాడు చేయాలని చూస్తుండో. మీరు దేవునికి లోబడి ఉన్నప్పుడు ఆ అపవాదిని ఏం చేస్తారు?
ఎదురించగలరు.
ఎదిరించగలుగుతారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఎవరు నశించే నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.